హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆషాఢ శుక్రవారం రోజున లలిత త్రిపుర సుందరి అమ్మవారి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. లలితాదేవి లేదా లలితా త్రిపుర సుందరి అమ్మవారు హిందూ ధర్మంలో అత్యంత శక్తివంతమైన దేవతలలో ఒకరు. ఆమెను ఆది పరాశక్తి, శ్రీ విద్య ఉపాసన యొక్క ప్రధాన దేవత, శక్తి స్వరూపిణిగా భావిస్తారు. ఆమె విశిష్టతలు అనేకం. అందులో మొదటిది శక్తి స్వరూపిణి. లలిత అమ్మవారు పరమేశ్వరుని శక్తి. ఆమెను బ్రహ్మాండ శక్తి, సృష్టి, స్థితి, లయకారిణిగా భావిస్తారు. రెండోది శ్రీచక్రం, శ్రీ విద్య. లలితా త్రిపుర సుందరి అమ్మవారి ఆరాధన శ్రీచక్రం ద్వారానే ప్రధానంగా జరుగుతుంది. మూడవది లలితా సహస్రనామం. ఈ అమ్మవారికి ప్రత్యేకంగా ఉన్న 1000 నామాలతో కూడిన లలితా సహస్రనామం పారాయణం చేస్తే అనేక ఆశీర్వాదాలు లభిస్తాయి. ఇది బ్రహ్మాండ పురాణంలో ఒక భాగం. ఇక నాలుగోది త్రిపుర. లలితా త్రిపుర సుందరి మూడు లోకాల పరిపాలకురాలు. భూలోకం, సూక్ష్మలోకం, కారణలోకం. అందుకే ఆమెను త్రిపుర సుందరి అని అంటారు. ఇక ఐదవది బ్రహ్మజ్ఞాన ప్రదాయిని. లలితాదేవి ఉపాసన వల్ల భక్తులు జ్ఞాన మార్గంలో ప్రవేశించి పరబ్రహ్మ తత్వాన్ని గ్రహించగలరు. ఆరవది కామేశ్వరి అనుగ్రహ శక్తి. ఆమె కామేశ్వరుడి అనగా శివుడి సహధర్మచారిణి. అనుగ్రహ రూపంగా భక్తుల కష్టాలను తొలగించి శుభ ఫలాలు ఇస్తారు. లలితాదేవిని శుక్లపక్ష నవమి, శుక్రవారం, నవరాత్రులు ప్రత్యేకంగా పూజించే విశేషమైన రోజులు. లలితా అమ్మవారి అనుగ్రహం వల్ల సకల ఐశ్వర్యాలు, జ్ఞానం మరియు విజయం, భయం, బాధల నుండి విముక్తి, సంతోషకరమైన కుటుంబ జీవితం, మోక్షం కలుగుతాయి. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమతిం సింహాసనేశ్వరి అని మొదలయ్యే లలితా సహస్రనామ పారాయణం ప్రతిరోజు చేయటం లేదా వినడం మహత్తర ఫలితాలను ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.